Hi friends, welcome back to our channel. ఈరోజు నేను గుమ్మడికాయతోటి తీపి కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇలా నేను చెప్పిన కొలతలతోటి ఇలా తయారు చేయండి, మీరు కూడా బాగా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు అయితే దీన్ని ఇష్టంగా తింటారు. ఇంకా ఫస్ట్ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఒక కళాయిని తీసుకొని దాంట్లో నూనె యాడ్ చేయండి. టూ త్రీ స్పూన్స్ నూనె యాడ్ చేసిన తర్వాత జీలకర్రని యాడ్ చేయండి. ఆ తర్వాత రెండు మూడు ఎండుమిరకాయలను తీసుకొని బాగా వేయించాలి. ఈ జీలకర్ర అనేది చిటపటలాడిన తర్వాత ముందుగా చెక్కు తీయకుండా కట్ చేసుకున్నటువంటి గుమ్మడికాయని ఒక మీడియం సైజులో కట్ చేసుకొని ఇలా పక్కన ఉంచుకోవాలి. ఇలా చెక్కు తీయలేదు, చెక్కు తీయకుండా ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత ఈ పోపు వేగిన తర్వాత ఈ గుమ్మడికాయని పోపులోకి యాడ్ చేసుకోండి. అట ఆ తర్వాత టూ త్రీ టైమ్స్ బాగా కలయబెట్టిన తర్వాత మూత పెట్టి ఒక వన్ మినిట్ ఒక వన్ మినిట్ అలా ఉంచిన తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు కొంచెం చాలండి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని, నేను ఇక్కడ కారం వేయట్లేదు, చిన్నపిల్లలు ఇష్టంగా తింటారని. మీరు కావాలంటే కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత బాగా వే కలయి తిప్పిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ బెల్లంలో ఉన్న వాటరు, ఈ గుమ్మడికాయలో ఉన్న వాటరు అన్నీ బాగా వచ్చి పాకంలాగా రెడీ అవుతుంది. చూడండి ముక్క ఎంత సాఫ్ట్గా వచ్చిందో. కొంచెం సేపు ఒక ట్వంటీ మినిట్స్ బాగా ఉడకనిద్దాము దీన్ని. మూత పెట్టిన తర్వాత బాగా ఉడక ఉడకనియ్యాలి. తర్వాత చూద్దాము. ఇప్పుడు చూడండి బాగా జ్యూసీ జ్యూసీగా బాగా వచ్చింది. ఈ నీళ్ళన్నీ అబ్జర్వ్ అవ్వడానికి మూత తీసి ఇంకొక టెన్ మినిట్స్ బాగా కుక్ చేయండి.
ఆ తర్వాత బెల్లం అనేది బాగా పాకంలాగా వస్తుంది. ఇలాగా ముక్క చూడండి బాగా ఉడికిపోయింది. ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత అంతే, గుమ్మడికాయ పులుసు రెడీ అవుతుందండి. ఇది ఎంతో ఇష్టంగా తింటారు. ఈ ఎండలకి బాగా చలువ చేస్తుందండి. చూడండి, పాకం రెడీ అయిపోయింది. ఈ ముక్కను పాకము రెండు తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.